Welcome to our channel అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ లొకేషన్ bangalorehighway, shadnagar Chinchod దగ్గర అండి. మనకి ఈ మంత్ 16కి వెంచర్ అనేది లాంచ్ అయింది. ఈ వెంచర్ మనకి చించోడ్ విలేజ్ కానుకొని అలాగే 66 రోడ్ ఫేసింగ్ అండి ఈ వెంచర్ మనకి. ఈ వెంచర్ మనకి కంప్లీట్గా 36 ఏకర్స్. ఇప్పుడు ప్రజెంట్ ఎల్పి నెంబర్ మనకి 36 ఏకర్స్ వరకు వచ్చింది. టోటల్గా అయితే ఈ వెంచర్ మనకి 200 ఏకర్స్ వరకు వస్తుందండి. అంటే ఇంకా ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4, ఫేజ్ 5 వరకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 200 మనకి ఏంటంటే 200 ఏకర్స్ కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే ఈ వెంచర్లో ప్రజెంట్ ప్రైస్ విషయంలో తీసుకుంటే పక్క వెంచర్లతో కంపేర్ చేసుకున్నా కానీ చాలా రీజనబుల్ ప్రైస్లోనే పెట్టామండి. 11,700 అన్నట్టు పెట్టామండి ప్రైస్ కూడా మనము. ఇంకో విషయం ఏంటంటే ఈ వెంచర్లో డెవలప్మెంట్ వర్క్స్ కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యాయండి. మనకి డెవలప్మెంట్స్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి మనకేంటంటే ప్రైస్ ఇంకా మనం పెంచుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ఏరియాలో రేట్స్ అనేవి బాగా పెరుగుతున్నాయండి. ఇంకో విషయం ఏంటంటే ఈ వెంచర్ మనకి ట్రిపుల్ ఆర్కి చాలా నియర్ బైలోనే ఉంటుందండి మనకి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ వెంచర్లో సీసీ రోడ్స్, క్లబ్ హౌస్ ఇలాంటి మంచి వరల్డ్ క్లాస్ ఇమ్యూనిటీస్ అనేవి ఇస్తున్నామండి మనం. ఇందులో డిటిసిపి నార్మ్స్ ప్రకారం డెవలప్మెంట్స్ అనేవి వీలైనంత ఫాస్ట్గా అనేది మనకి ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ కంప్లీట్ అవుతాయి. అలాగే ఫేజ్ 2 కూడా వస్తుంది కాబట్టి మనకి ఇంకా ఇప్పుడు తీసుకున్న కస్టమర్లు ఫ్రంట్లో ఉంటారు కాబట్టి రేటు కూడా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఈ వెంచర్లో మనకేంటంటే 147 స్క్వేర్ యార్డ్స్ నుంచి ప్లాట్ అనేది స్టార్ట్ అవుతుందండి. దానివల్ల మనకేంటంటే లో బడ్జెట్లో కూడా మనకి ప్లాట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి ఈ వెంచర్ చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. ఎందుకంటే మనం ఏంటంటే రీజనబుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే రీజనబుల్ ప్రైస్లో పెట్టాం కాబట్టి సేల్స్ బాగా అవుతున్నాయండి ఈ వెంచర్లో. ఇంకో విషయం ఏంటంటే ఈ వెంచర్కి దగ్గరలో మనకి డేటా సెంటర్ అనేది ఈ వెంచర్కి చాలా నియర్ బైలోనే ఉంటుందండి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ కోసం నా నెంబర్ని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, మీకు నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.